లోకంలో ఉన్నప్పుడు ఒకప్పుడు నా ఇష్టానుసారంగా నేను జీవించిన వాడిని. నాకు నచ్చినట్టు, నాకు తోచినట్టు నేను అలాగే ఉండేవాడిని.
ఉమ్.
అయితే ఈ లోకంలోని ఈ శరీరముతో ఒకే ఒక జీవితం, అవునా కాదా?
అంతేగా
ఒక జీవితం ప్రతి ఒక్కరికి. అయితే ఈ జీవితము మన ఇష్టానుసారంగా మనం చేసుకుంటే లెక్క అప్పచెప్పాలని దేవుడి వాక్యము ఒకసారి నాకు గుర్తుకొచ్చింది.
ఉమ్. ఉమ్.
మాట్లాడితే ఇలాగే నేను, మీరు ఎలాగైతే విన్నారో నేను కూడా అలాగే అన్నాను.
ఉమ్.
ఏమిటంటే, ఓ యవ్వనుడా, నీ యవ్వన జీవితాన్ని తిను, త్రాగు, సంతోషించు.
తాగు, సంతోషించు, సుఖించు.
అయితే ఒక రోజు అన్నది ఉంటుందంట.
ఉమ్.
ఒకరోజు తీర్పులోకి వస్తాం.
ఉమ్.
అవును, వాస్తవమే. ఈ లోకంలో సృజించబడిన ప్రతి వస్తువుకి ఒక ఉద్దేశంతో నిర్మించబడ్డాయి, అవునా కాదా? ప్రతిదీ ఈ లోకంలో ఏది ఉన్నా సరే ఏమిటి, దేని గురించి?
ఉమ్.
దాని పని నిమిత్తము, దా ఒక ఉద్దేశం నిమిత్తం నిర్మించబడ్డాయి.
ఉమ్.
అలాగే మానవులముగా మనము కూడా ఒక ఉద్దేశంతో నిర్మించబడ్డాం, అంతే తప్ప కానీ ఏదో నా తల్లి నాకు జన్మించింది అంటే వాళ్ళ తల్లి వాళ్ళ తల్లి ఎలా నిర్మించబడ్డారు, ఏ రీతిగా మానవుడు, అవునా కాదా?
ఉమ్. దేవుడు తెలుసు కదా.
ఆ దేవుడు ఎవరు అన్నది మనం తెలుసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే నేను మంచి చేస్తే మంచి లోకంలో ఉంటాను, చెడు చేస్తే చెడు లోకంలో ఉంటాను అనుకుంటాం, అవునా కాదు? వాస్తవం.
అర్థమైంది.
ఈనాడు మంచి ఏది చెడేది, మంచి ఏది చెడేది. ఈనాడు ప్రపంచమే చెడు కాలంలో ఉంటున్నాం.
చెడు కాలంలో.
ఇదంతా కాలం అంతా చెడిపోయింది.
అవును.
అయితే మానవులందరూ చెడిపోయారన్న, ఫస్ట్లోనే చనిపోయారు, చెడిపోయారు.
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు కాదు, ముందే చెడిపోయారు.
ఉమ్.